అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy అడ్వకేట్. ఈరోజు మనం కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం యొక్క గ్రౌండ్ రియాలిటీ తెలుసుకోబోతున్నాం. కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి కుప్పం మున్సిపాలిటీ అలాగే 4 మండలాల్లో దాదాపుగా 2,13,000 పైచిలుకు ఓటర్స్ ఉన్నారు. వీళ్ళకి సంబంధించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, అక్కడ అసలు ప్రధాన సమస్యలు ఏంటి, అక్కడ ఈ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన అభివృద్ధి ఏంటి, జరగాల్సిన అభివృద్ధి ఏంటి, ఇవన్నీ కూడా గ్రౌండ్ రిపోర్ట్ మన టీం ద్వారా తీసుకోవడం జరిగింది. దాన్ని ఈరోజు ప్రజల ముందు ఉంచే సదుద్దేశంతో మీ ముందుకు రావడం జరిగింది. ఇప్పుడు కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం మనకు 1955లో ఏర్పడింది. ఆ రోజు నుంచి 2024 ఎన్నికల వరకు 15 సార్లు ఎలక్షన్స్ జరిగితే అందులో 10 సార్లు తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు మాత్రమే గెలిచారు అవుట్ ఆఫ్ 15. ఈ 10 టైమ్స్లో కూడా 8 టైమ్స్ అంటే 1989 నుండి చంద్రబాబు నాయుడు గారు ఓటమి లేకుండా గెలుస్తూ వచ్చారు. 8 టైమ్స్ అంటే దాదాపు 35 ఇయర్స్. ఇకపోతే 2 టైమ్స్ మాత్రం కాంగ్రెస్ పార్టీ, అట్లాగే 2 టైమ్స్ ఇండిపెండెన్స్, 1 టైం సిపిఐ అక్కడ గెలవడం జరిగింది. ఇక మనకు వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు ఈ 35 ఇయర్స్ అక్కడ నుండి అభివృద్ధి ఏమాత్రం చేశారు? చంద్రబాబు నాయుడు గారు అంటే మనకు దాదాపు 4 టైమ్స్ ముఖ్యమంత్రి 95 నుండి, అంతకుముందు ముఖ్యమంత్రి అల్లుడు. ఆ నియోజకవర్గంలో ఇన్నేళ్ళు 8 టైమ్స్ అంటే అసలు సమస్యలు అనేవి ఉండకూడదు. సాధారణంగా మనం మాట్లాడితే సమస్యలు ఉన్నాయా అంటే అవన్నీ మనం మాట్లాడదాం ఒక్కొక్కటి. 2024లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కుప్పం నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఏమిటి అని మేము ఆరా తీసిన క్రమంలో మాకు కొన్ని నిజాలైతే తెలిసినవి. అవి ఏంటి అనగా, మదర్ డైరీ ఒకటి పెట్టే ఎంఓయు కుదుర్చుకోవడం జరిగింది. అలాగే ఇంకొన్ని పరిశ్రమలు అక్కడ ఏర్పాటు చేసే ఎంఓయూలు కూడా కుదుర్చుకోవడం జరిగింది. రాబోయే 3-4 ఇయర్స్లో అవన్నీ కూడా కార్యకలాపాలు మొదలు పెడితే 30,000 నుండి 50,000 మందికి స్థానిక యువతకు ఉపాధి అవకాశాలు కల్పించే వీలైతే ఉంటుంది ఆ పారిశ్రామిక అభివృద్ధి ద్వారా. అది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగినది మొదటిది. అట్లాగే గ్రామాలలో పూర్తి స్థాయి సిమెంట్ రోడ్లు చాలా గ్రామాలలో వేసినట్లు మా దృష్టికైతే వచ్చింది. అట్లాగే మెయిన్ రోడ్లు ఎక్కడైతే తార్ రోడ్లు ఉంటాయో అక్కడ రాష్ట్రం అంతటా చేసినట్టే అక్కడ కూడా గుంతలు పూడ్చే కార్యక్రమం అయితే చేయడం జరిగింది. అట్లాగే హంద్రీనీవా ప్రాజెక్ట్ ఏదైతే ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు మొదలుపెట్టిన ప్రాజెక్ట్ ఏదైతే ఉందో, సరే ఎన్టీఆర్ గారు మొదలుపెట్టినా దానికి నిధులు ఇచ్చింది మాత్రం 2004లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. డిజైన్లు ఫైనలైజ్ చేసింది మాత్రం ఎన్టీఆర్ గారు ఉన్నప్పుడు. అంటే దాదాపుగా 45 ఇయర్స్ నుంచి అది శ్రీశైలం రిజర్వాయర్ నుంచి ఆ నీళ్లు తీసుకొని రాయలసీమ జిల్లాలకు, అందులో భాగంగా ఈ కుప్పం నియోజకవర్గం కూడా రైతులు సాగు తాగునీరు కూడా బెనిఫిట్ పొందే జరుగుతుంది. ఈ ఏదైతే ఉందో ఇందులో భాగంగా ఈ హంద్రీనీవా నీళ్లు వస్తేనే ఆ ప్రాంతం సస్యశ్యామలమవుతుంది. ఈ విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఈ ప్రాజెక్ట్ ఎప్పుడులో పూర్తి చేస్తారంటే 2014-19 టైంలో చంద్రబాబు గారు దీనిపై ప్రత్యేక చొరవ తీసుకున్నట్టు ఆ స్థానిక ప్రజలైతే చెప్తున్నారు. అట్లాగే 1924లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కొన్ని ట్యాంకర్లు తీసుకెళ్ళి నీళ్లు పోసి టెంపరరీ సప్లైస్ మనం సప్లై చేస్తారు కదా, కొన్ని గేట్లు అట్లాంటి డిజైన్స్ అవి పెట్టి ఓపెన్ చేసి హడావిడి చేసినాడు. మా నోట్లో మట్టి కొట్టారు జగన్మోహన్ రెడ్డి గారిని స్థానిక ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఇప్పుడు పూర్తి చేసి జూలై 10 కల్లా రైతులకు పొలాలకు అలాగే సాగునీరు తాగునీరు ప్రజలకు అంకితం ఇవ్వాలనే లక్ష్యంతో రేయింబౌళ్ళు కష్టపడుతున్నట్టు మనకు తెలుస్తుంది. అలాగే మెయిన్ రోడ్లు గుంతలు, ఇంకపోతే మనకు మహిళా సాధికారతకు చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గంలో పెద్దపీట వేస్తున్నట్టు కనిపిస్తుంది. ఎలా అంటే కుప్పం ఏదైతే మండలం ఉందో ఆ కుప్పం మండలంలో మనకు 29 గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఆ 29 గ్రామ పంచాయతీలో ప్రతి పంచాయతీకి ఒక సమన్వయకర్తగా ఒక మహిళను నియామకం చేసి వాళ్లకు 15 రోజుల ట్రైనింగ్ ఇచ్చి మనకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ అలాంటి యాప్స్ ఉంటాయి కదా, అలాంటి యాప్ ఒక యాప్ డెవలప్ చేసి అక్కడ గ్రామాలకు ఈ ఇంట్లో వాడుకునే సరుకులు అయితేమి, నిత్యావసర సరుకులు అవన్నీ వీళ్ళే ఏర్పాటు చేసి వీళ్ళే తయారు చేసుకొని అలా అమ్మడం. దానివల్ల ఏంటంటే వాళ్లకు కొంత అమౌంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. దీనికోసము ఈరోజు ఏంటంటే మహిళలు పారిశ్రామికవేత్తలు కావాలనే ఉద్దేశంతో ఈ బృహత్తరమైన కార్యక్రమం ఒక పైలట్ ప్రాజెక్ట్గా మొదలుపెట్టినట్టు ఉంటుంది. ఇది సక్సెస్ అయితే ఎక్కడ కుప్పం మండలంలో, రాష్ట్రంలో ఉన్న 679 పైచీలకు మండలాల్లో ఇది ఇంప్లిమెంట్ చేయాలని చంద్రబాబు గారి ఒక గొప్ప ఉద్దేశంగా కనిపిస్తుంది. అలాగే కుప్పం నియోజకవర్గ పరిధిలో ఇప్పుడు వేసవి నీటి ఎద్దడి నుంచి స్థానికులు దాహార్తిని తీర్చడం కోసం కుప్పం మున్సిపాలిటీలోనే 8 కొత్త బోర్లు వేయించడం జరిగింది. అలాగే 2 పాత బోర్లను మరమ్మతులు చేసి కొత్త బోర్లను దానికి అనుసంధానం అయితే చేయడం జరిగింది. అలాగే మిగతా 4 మండలాల్లో కూడా కొత్త బోర్లు అలాగే మరమ్మతులు చేసి నీటి ఎద్దడి రాకుండా చర్యలు అయితే తీసుకోవడం జరిగింది. అట్లాగే ఈ కుప్పం అసెంబ్లీ నియోజకవర్గం ప్రధాన ఆదాయ వనరు ఏంటి అంటే వ్యవసాయం. ఇక్కడ మెయిన్ వ్యవసాయం మీద ఆధారపడతారు. ఆ వ్యవసాయంలో కూడా ఏ పంటలు అంటే పూల పంటలు. ఆ పూల పండించేసి అటు బెంగళూరుకు, చెన్నైకి, ఇటు విజయవాడకి ఎక్స్పోర్ట్ చేసి ఆదాయాన్ని గడిస్తున్నట్టు తెలుస్తుంది. అట్లాగే ప్రతిరోజు కుప్పం నుంచి అలాగే గుడిపల్లి ఒక మండలం నుంచి 3 స్టేషన్ల నుంచి ప్రతిరోజు 5 నుంచి 7 వేల మంది ప్రైవేట్ కంపెనీలో చిన్న చిన్న ఉద్యోగాలు, అలాగే రోజు కూలీల కోసము నిరుద్యోగులు ఆ ప్రాంతాన్ని బెంగళూరుకి వెళ్ళి ఉద్యోగాలు అంటే ఉదయం 5:20 ఫస్ట్ ట్రైన్కి, తర్వాత 6:06 అట్లా 5:20 నుంచి 3 ట్రైన్లు ఉన్నాయి వరుసగా బెంగళూరు పోయి సాయంత్రం చీకటి పడిన తర్వాత ఇళ్ళకు వచ్చే విధంగా ఆ స్థాయిలో నిరుద్యోగం ఉంది. అట్లాగే మనకు అక్కడ ఎంప్లాయ్మెంట్ పరంగా చూస్తే కనీసం 10,000 మంది పైన నిరుద్యోగులైతే కనిపిస్తుంది. ఇంకా పోతే మనకు ఆ నియోజకవర్గం కుప్పం నియోజకవర్గానికి సంబంధించి మనం ఇక్కడ రాజకీయంగా మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాబట్టి రాష్ట్రం మొత్తం బిజీగా ఉంటున్నారు. అక్కడ ఓట్లేసిన ప్రజల పరిస్థితి ఏంటి, అక్కడ స్థానిక ప్రజల పరిస్థితి ఏంటి అంటే అక్కడ కంచర్ల శ్రీకాంత్ అనే ఎమ్మెల్సీ అక్కడ కుప్పం అసెంబ్లీ ఇన్ఛార్జిగా టీడీపీ తరపున ఉంటూ ప్రజలకు అందుబాటులో ఉంటాడా అంటే అక్కడ భిన్నాభిప్రాయాలు వినిపిస్తున్నాయి. ఇక ఈ కంచర్ల శ్రీనివాస్ గారు కొంతమంది అధికార పక్షం వాళ్ళకి మాత్రం ఒక రకంగా, అలాగే అధికార పక్షంలో ఇంకొక వర్గాలకు మిగతా సామాన్య పౌరులకు మాత్రం సమస్య వింటారు కానీ తర్వాత సమస్య పరిష్కార మార్గాలు వెతకరు అని ఒక వ్యతిరేక స్వరాలైతే మాత్రం పబ్లిక్ నుంచి వినపడుతున్నాయి. ఇక వైసీపీ ఇన్ఛార్జ్ గతంలో 2 సార్లు 14లో 19లో K Chandramouli retired IAS officer గారు చంద్రబాబు నాయుడు గారి మీద పోటీ చేయడం జరిగింది. తర్వాత 19 ఎన్నికల తర్వాత చంద్రమౌళి గారు చనిపోయిన తర్వాత ఆయన కొడుకు భరత్ అనే అతను 2024లో వైసీపీ తరపున చంద్రబాబు నాయుడు గారిపై పోటీ చేయడం జరిగింది. ఈ భరత్ అనే వ్యక్తి వచ్చేసి మనకు 48,000 ఓట్లతో ఓడిపోయడం జరిగింది. వాళ్ళ నాన్నగారు 19లో పోటీ చేసినప్పుడు 30,000 ఓట్లతో ఓడిపోయడం జరిగింది. ఇక్కడ ఈ భరత్ గారు వచ్చేసి ఈయన పుట్టింది పెరిగింది మొత్తం కూడా హైదరాబాద్లో అని మనకు అభిప్రాయం ప్రజల నుంచి వచ్చింది. ఈయన ఓడిపోయిన తర్వాత ఇప్పటిదాకా 4 పర్యాయాలు మాత్రమే, 4 సార్లు మాత్రమే కుప్పం నియోజకవర్గం వచ్చారంట. అంటే గెలిస్తేనే ఉంటారు, ఓడిపోతే వెళ్ళిపోతారు అనే సంకేతాలు అయితే మన పూర్తిగా కనపడుతున్నాయి. ఇక ఎన్నికలకు ముందు టీడీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు ఒక బెట్టింగ్ వ్యవహారం అయితే నడిచినట్టు అక్కడ ప్రజలు నుంచి మనకు వినిపిస్తుంది. అది ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోతే కుప్పం నుండి ఈ టీడీపీ ఎవరైతే మేము నాయకులం ఉన్నామో మేము ఇక్కడ నుంచి కుప్పం నుంచి బయటికి వెళ్ళిపోతాం. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే భరత్ అనే వ్యక్తి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోతారా అని ఓపెన్ ఛాలెంజ్ చేస్తే, ఎవరు చేశారు ఓపెన్ ఛాలెంజ్ అంటే టీడీపీ క్యాడర్ అక్కడ ఉన్న వాళ్ళు చేస్తే, అక్కడ భరత్ గారు ఏం చెప్పారంట, ఓడినా గెలిచినా నేను ఉంటా అని చెప్పారంట. ఓడిపోయినా కూడా నేను గెలుస్తాను, ఒకవేళ ఓడిపోయినా కూడా ఈ నాకు ఓట్లు వేసిన ప్రజలు మిగతా వాళ్ళ హక్కుల కోసం పోరాడతా అని చెప్పారంట. అదైతే నిలబెట్టుకోలేదు. ఇప్పుడైతే ప్రశాంతంగా హైదరాబాద్ వెళ్ళి ఉంటున్నారు. ఆ విషయం కూడా మనకు అర్థమవుతుంది. ఇకపోతే 2019-24 మధ్యలో స్థానిక సంస్థల ఎలక్షన్స్లో వైసీపీ అంత మెజారిటీ రావడానికి కారణం ఏంటి అని మనం ఆరా తీసినప్పుడు 10% మాత్రమే నిజమైన ఓటింగ్, మిగతా 90% వరకు దొంగ ఓట్లు, రిగ్గింగు, అసలు నామినేషన్లే వేయకుండా అడ్డుకొని ఆ విధంగా ఒక భయానక వాతావరణం వైసీపీ వాళ్ళు సృష్టించారు అని సామాన్య పౌరులు వాళ్ళు వ్యక్తపరచడం జరిగింది. అట్లాగే కుప్పంలో మనకు వచ్చేసి ఇసుక దోపిడీ జరుగుతుందా అంటే టీడీపీ అక్కడ స్థానిక టీడీపీ క్యాడర్ ఏదైతే ఉందో వాళ్ళు చేస్తున్నారు, అధిక ధరలకు అమ్ముతున్నారు అని పబ్లిక్ మనకు చెప్పడం జరిగింది. ఇసుక అయితే మట్టి అయితే. ఇకపోతే మద్యం ఏదైతే మద్యం ఉందో అది కూడా ఎవరైతే బయటి వాళ్ళు రిటైల్ షాప్స్ కైవసం చేసుకున్నారో వాళ్ళని బెదిరించో భయపెట్టో వాళ్ళ కాంచి పార్ట్నర్షిప్లు అయితే లాక్కోవడం జరిగింది అనే అభిప్రాయం అయితే మనకు వ్యక్తమవుతుంది. ఇక రియల్ ఎస్టేట్ ఎవరైతే అక్కడ చేస్తున్నారో రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు తమ లోతట్టు ప్రాంతం ఏదైతే ఉందో రియల్ ఎస్టేట్ చేసే ఆ భూముల్లో అది పూడ్చి లెవెల్ చేయడం కోసము చెరువులను అక్రమంగా తవ్వుతూ చెరువుల మట్టెంటా తీసుకొచ్చి ఇక్కడ రియల్ ఎస్టేట్ వాళ్ళు అక్రమంగా వాడుకుంటున్నారు. వాళ్ళకు స్థానిక టీడీపీ నాయకులు మద్దతు తెలుపుతున్నారు, అధికారులు కూడా తలూపుతున్నారు, నిర్లక్ష్యంగా బిహేవ్ చేస్తున్నారని చెప్పేసి మనకు ప్రజల నుంచి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇక మేజర్ ఏంటంటే అక్కడ ఏదైతే గ్రానైట్ ఉందో చీమకుర్తి గ్రానైట్ వరల్డ్ ఫేమస్. ఇది బ్లాక్ గ్రానైట్ మనకు చీమకుర్తి ఎలా అయితే ఉందో అక్కడ ఉంది. ఏది? Kuppam granite, Kuppam green granite, Kuppam black granite. ఈ గ్రానైట్ అంత ఫేమస్. వాళ్ళు వచ్చేసి అక్కడ ఒక దానికి పర్మిషన్ తీసుకొని అందులో 4 times 5 times అక్రమంగా ట్యాక్స్ లేకుండా తరలిస్తున్నట్టు అక్కడ ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఎందుకు ఏమిటి అంటే అధికార పార్టీ వాళ్ళ సపోర్ట్ ఉంది కాబట్టి మమ్మల్ని ఏం చెయ్యలేరు అనేది అయితే కనిపిస్తుంది. ఏది ఏమైనప్పటికీ ఓవరాల్గా మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారికి కుప్పం కంచుకోట అంటే కాదు అనే ఒక విషయం అయితే ప్రజల నుండి అర్థమవుతుంది. హంద్రీనీవా ప్రాజెక్టు ఈ టర్ములో సరే జూలై 10, 2025 అని చెప్పారు. జూలై 10, 2025 కాకపోయినా 2029 ఏప్రిల్ మే కల్లా కాకపోతే చంద్రబాబు నాయుడు గారికి గట్టి ఎదురు దెబ్బ తగిలే అవకాశం ఉంటుంది. అట్లాగే ఏవైతే పారిశ్రామికంగా కంపెనీస్ ఎంఓయు కుదుర్చుకున్నారో ఆ ఎంఓయు పేపర్ల మీద కాకుండా అవి కార్యరూపం దాలిస్తేనే నిరుద్యోగ సమస్య తీరి ప్రజలకు మంచి జరిగితే చంద్రబాబు గారు మళ్ళీ మళ్ళీ రాచే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు గుర్తుపెట్టుకోవాలి. అక్కడ స్థానిక ఎవరైతే టీడీపీ నాయకుల ఆగడాలైతే ఉన్నాయో వాటిని కూడా అరికట్టి ప్రజారంజక పాలన రాష్ట్రానికి కుప్పం ఆదర్శంగా ఉండాలి. చూడండి కుప్పంలో ఎన్ని సమస్యలు మీకు మీ దృష్టికి వచ్చినాయో. సో మళ్ళీ చెప్తున్నాము, ప్రజా సంకల్ప వేదిక తరఫున ప్రజలకు మంచి చేయాలని మేము గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుంటున్నాము. ఇవన్నీ మీరు సదుద్దేశంతో తీసుకోండి, ప్రజలకు మంచి చేయండి, ప్రజల ఆశీస్సులు మళ్ళీ మళ్ళీ పొందాలని కోరుతున్నాము. జై హింద్.